అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో హోరాహోరీ పోటీ నడుస్తుంది. అందులోనూ నిరుద్యోగుల మాటగా, నిరుద్యోగులకి మద్దతుగా asma అనే వ్యక్తి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నారు. మరి తన బలం బలగం ఏంటి అనేది తన మాటల్లోనే విందాం. నమస్కారం ఆస్మా.
నమస్తే.
జూబ్లీ హిల్స్ లో ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నారు, ఎవరిని ఆదర్శంగా చేసుకుని తీసుకున్నారు ఈ నిర్ణయం మీరు ఫస్ట్?
మొత్తము మా నిరుద్యోగులే మాకు ఆదర్శం. మా నిరుద్యోగుల కష్టాలే ఇందులో ముఖ్య పాత్ర. ఇంకా ఏంటంటే ఏ వ్యక్తి ప్రలోభాలు కానీ ఏవి కూడా లేవు ఇక్కడ. మా కష్టాలు, మేము పడ్డ కష్టాలే మమ్మల్ని ఇక్కడ పోటీ చేసేటట్టు చేసినాయి.
అంటే ఆల్రెడీ శిరీష అనే ఆవిడ ఈ అటెంప్ట్ చేసింది, మళ్ళీ తర్వాత ఎక్కడుంది ఏంటి అనేది మళ్ళీ రాజకీయాల్లో ఎక్కువ నిలదొక్కుకోలేకపోయిందని చెప్పుకోవాలి. మరి మీరు ఏ ధైర్యంతో ఈ స్టెప్ తీసుకున్నారు?
శిరీష నిలదొక్కుకోలేదని చెప్పేసి అందరు కూడా నిలదొక్కుకోలేరు అనుకోవద్దు. మాలాగా స్ట్రాంగ్గా నిలబడే వాళ్ళు కూడా ఉంటారు. సరే, అందరు కూడా అట్లా ఉండరు, అందరు కూడా ఇట్లా ఉండరు, కొందరు అట్లా ఉంటారు, కొందరు ఇట్లా ఉండరు. అనుకోని పరిస్థితుల్లో ఆమె ఆగిపోయి ఉండొచ్చు, మేమైతే ఆగిపోము.
అంటే ఇప్పుడు ఈ స్టెప్ తీసుకోవడానికి కారణం ఏంటి? అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అనుకుంటున్నారా, లేదా ఆల్రెడీ బీఆర్ఎస్ ఉంది కాబట్టి అది ఎటువంటి ఇంకా డెవలప్మెంట్ అనేది చేయలేదు అన్న ఉద్దేశంతో ఈ స్టెప్ తీసుకున్నారా?
బీఆర్ఎస్ డెవలప్మెంట్ చేయలేదు, అది వాస్తవము. వంద బల్ల గుద్ది మరీ చెప్తాము. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో నిరుద్యోగులకు తీరని అన్యాయం చేసింది. ఆ తర్వాత ఎంతో నమ్మకంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము తెచ్చుకున్నాము. ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని బీఆర్ఎస్ మోసం చేసినట్టే ఈ ప్రభుత్వం కూడా మోసం చేస్తుంది. అందుకే మేము ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నాము. అప్పుడు కూడా ప్రశ్నించినాము, ఇప్పుడు కూడా ప్రశ్నిస్తున్నాము.
అంటే నిరుద్యోగుల మోటో తీసుకోవడానికి కారణం ఏంటి?
నేను మేము కూడా నిరుద్యోగులం కదా. నిరుద్యోగుల మోటో ఎందుకంటే మేము కూడా పీజీలు చేసి నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళమే. అందుకే నిరుద్యోగుల మోటోని ఎందుకు తీసుకున్నామంటే ప్రతి ఇంట్లో డిగ్రీ చేసిన అభ్యర్థి, కనీస డిగ్రీ అర్హత కలిగిన అభ్యర్థులు ఉంటారు. వాళ్ళందరూ గ్రూప్స్ కానీ ఇంకొక ఇతరత్ర ఎగ్జామ్స్ రాస్తారు. వాళ్ళందరికీ మీరు ఏదో ఒక నోటిఫికేషన్ ఇస్తే కనీసం ఏదో ఒక ఉద్యోగం కొట్టుకొని ఇంటికి ఆసరా అవుతారు. అట్లాంటి వాళ్ళకి మీరు నోటిఫికేషన్లు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటే నిరుద్యోగ మోటో ఎందుకు తీసుకోము? ఒక చదువుకున్న వ్యక్తిగా నాకు ఆ బాధ, ఆ కష్టం తెలుసు కాబట్టి నేను నిరుద్యోగుల్ని ఎక్కువ ముఖ్య పాత్రగా నేను తీసుకున్నా.
అంటే రీసెంట్గా గ్రూప్ గ్రూప్ సంబంధించిన నోటిఫికేషన్స్ వేశారు అండ్ జాబ్ క్యాలెండర్ అని చెప్పి అది కూడా రిలీజ్ చేయబో రిలీజ్ చేయబోతున్నామని చెప్తున్నారు కదా, అంటే దాని మీద నమ్మకం లేదా మీకు?
జాబ్ క్యాలెండరా? మూడు సార్లు మూడు సార్లు జాబ్ క్యాలెండర్ పేరిట ఏ దసరా పండుగకో దీపావళి పండుగకో పండగలు వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ ఇప్పుడు అప్పుడు అని చెప్పిర్రు తప్ప జాబ్ క్యాలెండర్ ఏడుంది? జాబ్ లెస్ క్యాలెండర్ అది, జాబు లేని క్యాలెండర్ అది, అది బోగస్ క్యాలెండర్ అది. ఇయర్ క్యాలెండర్ అయినా ఒక నెల సంవత్సరానికి ఒకసారి అయినా మారుతుంది. కానీ ఈ జాబ్ క్యాలెండరు మాకు ఏ ఉపయోగం లేదు. తగలబెట్టండి దాన్ని, తగలబెట్టండి. ఎందుకు ఏం ఉపయోగం లేని క్యాలెండర్ ఎందుకు పేరుకే మొత్తం ప్రింట్ తీసి ఇస్తున్నారు? ఈ టైంలో ఈ క్యాలె ఈ డేట్ ఈ డేట్లో మాకు ఈ నోటిఫికేషన్లు ఇస్తామని. మరి ఎక్కడ ఇచ్చిర్రు? మీరు ఇచ్చిన మాట ప్రకారం ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు వస్తాయి. ఇప్పటికీ మీరు ఇచ్చిన మూడు క్యాలెండర్లకి మూడు సార్లు నోటిఫికేషన్లు రావాలి, మూడు సార్లు మూడు విడతల్లో నోటిఫికేషన్లు రావాలి. ఎక్కడ వచ్చినాయి చెప్పండి.
అంటే జూబ్లీ హిల్స్కి సంబంధించి జూబ్లీ హిల్స్లో ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాగంటి గోపీనాథ్ గారు గెలిచి ఆయన మరణం తద్వారా ఇప్పుడు సునీత గారు పోటీ చేస్తున్నారు. సో ఆమెకి సింపతి ఓట్లు ఉంటాయి, ఆమె కూడా గెలిచే అవకాశం ఉంది అని ఉంది. అండ్ మరొక పక్క నవీన్ యాదవ్ గారు ఆల్రెడీ లైక్ ఏరియా వైజ్గా కాస్త పరపతి ఉంది, ఆయన కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి, కాస్త ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని అంటున్నారు. సో ఈ టైంలో మీరు ఇప్పుడు ఈ స్టెప్ తీసుకున్నారు, గెలుస్తారు అని అనుకుంటున్నారా?
నిరుద్యోగుల కంటే పాపం ఎవరు ఎవరి బతుకులన్నా ఉన్నాయా చెప్పండి? నిరుద్యోగుల కంటే దీనస్థితిలో ఎవరన్నా మీరు బతుకుతున్నారా? నిరుద్యోగుల కంటే ఇంతమైన ఇంత రోడ్ల మీద తిరిగే బతుకు మీరు బతుకుతున్నారా చెప్పండి? మీ రెండు పార్టీలను మేము ప్రశ్నిస్తున్నాము, కాంగ్రెస్ని బీఆర్ఎస్ని. మీకు ఏం తక్కువైందండి? మీరు గెలిచినా ఓడినా మీకు ఒరిగేది ఏం లేదు. కానీ ఇక్కడ మాకు సవాల్, మా జీవితాలు సవాల్, మా నిరుద్యోగుల జీవితాలు మాకు సవాలు, మాకు సవాల్గా ఉంది ఇక్కడ జూబ్లీ హిల్స్ ఎన్నిక. అందుకనే మేము నిరుద్యోగులం ఇంత ఛాలెంజ్గా తీసుకున్నాము. వాళ్ళకి ఏముంది, గెలిచినా ఓడినా పోయేది ఏం లేదు వాళ్ళకి. మళ్ళీ వాళ్ళకి ఉన్న దాంట్లో మంచిగానే ఉంటారు, రెండు సంవత్సరాలు వాళ్ళకి ఏమీ ఒరగదు. ఈ వీళ్ళు గెలిచిన వాళ్ళేమో ఇంకో కొంచెం ఎక్కువ దోచుకుంటారు, గెలవని వాళ్ళు నెక్స్ట్ ఎట్లా గెలవాలని ఆలోచిస్తారు తప్ప మా సమస్యలు మాత్రం తీరవు. అందుకే మేము నిరుద్యోగులము ఇంత పట్టుబట్టి మేమే గెలవాలని చెప్పేసి మేము పోరుగా ఫైట్ చేస్తున్నాం. ఇక్కడ
అంటే మీరు ఈ విధంగా ఎమ్మెల్యేగా మీరు పోటీ చేయాలి అనుకున్నప్పుడు వద్దు అని చెప్పడం కానీ ఏదైనా బెదిరింపు కాల్స్ కానీ ఏమైనా వచ్చాయా స్టాప్ చేయడానికి?
వచ్చినాయి, మీరు తప్పుకుంటే మంచిది, లేకపోతే మీరు ఎంఐఎం అని బ్లేమ్ చేస్తాము, లేకపోతే మీరు మిమ్మల్ని చంపడానికి మనుషుల్ని పెట్టిర్రు అని చెప్పేసి వీళ్ళు డైరెక్ట్ చేయకపోయినా ఇండైరెక్ట్గా కొంతమందితోనైతే కాల్స్ చేయించిర్రు మాకు.
మీ సమాధానం ఏంటిదని?
చెప్పిన చంపేస్తారా చంపేయండి, ఇప్పుడు ఏంటి ఎంఐఎం అని బ్లేమ్ చేస్తారా? ఎంఐఎంఓలే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నామని ప్రకటించినప్పుడు మీరు ఎట్లా నమ్ముతారు? వేరే వాళ్ళు ఎట్లా నమ్ముతారు? నన్ను ఎంఐఎం పార్టీ నిలబెట్టింది, ఎంఐఎంఏ ఈమెను బరిలో దింపింది అంటే ఎట్లా నమ్ముతారు ప్రజలు? మంచిది చేసుకోండి అని చెప్పినాం.
ఇప్పుడు నిరుద్యోగులకు ఏం చెప్పాలి అంటారు? ఇప్పుడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఎంతో మంది నిరుద్యోగులు ఉండుంటారు. సో వాళ్ళందరి తరపున మీ మాటగా ఏం చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇక్కడ నిరుద్యోగులు చాలా షార్ప్ ఉన్నారు. నిజం చెప్పాలంటే మాకంటే ముందే ఇక్కడ నామినేషన్ వాళ్ళే చేసిర్రు. పదిహేను మంది ఇప్పుడు బరిలో ఉన్నారు నిరుద్యోగులు. ఇండిపెండెంట్ అభ్యర్థుల్లో పదిహేను మంది నిరుద్యోగులే, అది జూబ్లీ హిల్స్ అభ్యర్థులే. ఈ విషయం బయటికి రావట్లేదు కానీ నిజం చెప్పాలంటే మొత్తానికి పదిహేడు మంది నిరుద్యోగులు ఇప్పుడు బరిలో ఉన్నారు. వాళ్ళంతా ఎంత ఛాలెంజ్గా తీసుకుంటే వాళ్ళు బరిలో ఉంటారు చెప్పండి. ఏమైనా రాజకీయం మారొచ్చు, ఇంకా పది రోజుల టైం ఉంది, మేమందరం కలిసే ప్రచారాలు చేయొచ్చు, ఇంకా రావచ్చు వాళ్ళు బయటికి. ఇంకా రాలేదు, నామినేషన్లు వేసి పక్కకున్నారు. వాళ్ళందరూ కూడా బయటికి రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇక్కడ నిరుద్యోగులు ఏందో, నిరుద్యోగుల సత్తా ఏందో చూపిద్దాం, మీరు కూడా రండి మాతో కలిసి.
అంటే ఒక్కొక్క ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క గుర్తు అనేది ఉంటుంది. బ్యాటరీ టార్చ్ అనేది ఎందుకు తీసుకున్నారు మీరు?
బ్యాటరీ టార్చ్ ఎందుకు తీసుకున్నా అంటే జూబ్లీ హిల్స్ కారు చీకట్లో ఉంది, ఇక్కడ మా వెలుతురుతో ఇక్కడ జీవితాల్లో మార్పులు తేవాలని చెప్పేసి మేము కావాలనే బ్యాటరీ టార్చ్ గుర్తు తీసుకున్నాం. ఛార్జింగ్ పెడతాం, ఛార్జింగ్ లైట్లు కూడా వచ్చినాయి కదా.
ఛార్జింగ్ పెడతాం. ఎట్లయితే ముందు వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడమే మా పని. బ్యాటరీ టార్చ్ గుర్తే వెలుతురు నింపడం, అది వెలుతురు నింపడానికే సింబల్గా మేము అందుకే అది తీసుకున్నాం.
ఆస్మా గారు, నిరుద్యోగులు మీకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీరు గెలిస్తే వాళ్ళకి ఏం చేయాలి అనుకుంటున్నారు అనేది ఒకసారి.
ఖచ్చితంగా, ఎందుకంటే ఏ గవర్నమెంట్ వచ్చినా నష్టపోయింది మా నిరుద్యోగ అభ్యర్థులే. ఎందుకంటే మేము గెలిపించడానికే ఉన్నామా అనే రీతిలో ఈ గవర్నమెంట్లు చేస్తున్నాయి. చూసారు కదా నిరుద్యోగుల తడాక ఇట్లా ఉంటది. ఇంకా రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరూ కదిలొస్తే మీ పరిస్థితి ఏంది చూసుకోండి. వీళ్ళు జూబ్లీహిల్స్ ప్రజలారా, ఇప్పుడు ఇక్కడ ప్రజలు కన్ఫ్యూజన్ లో ఉన్నారు. పది సంవత్సరాలు బీఆర్ఎస్, రెండు సంవత్సరాలు కాంగ్రెస్. అసలు మీకు కన్ఫ్యూజన్ వద్దు, ఒకసారి మాకు వేయండి ఓటు, మేము చెప్పేది అక్కడే వేయండి, వేసి చూడండి మేము ఏం చేస్తామో. ఓ రెండు సంవత్సరాలు తేలిపోతుంది కదా. మేము మళ్ళీ చేసినాం అనుకోండి, మీకు మంచి పనులు చేస్తే ఖచ్చితంగా మమ్మల్ని గెలిపియండి. ఇక్కడ నిరుద్యోగులు ఇక్కడ మొదలు పెట్టిర్రు నామినేషన్ వేయడము. ప్రతి జిల్లాల, ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లో, ప్రతి తాండాల, ఎక్కడ పడితే అక్కడ ఇప్పుడు నిరుద్యోగులు ఉద్యోగాలు సంపాదించబోతున్నారు. ఎట్లా అంటే ఇట్లే రాజకీయం చేస్తాం, బరాబర్ చేస్తాం నిరుద్యోగులం. ఇక్కడ మొదలైంది.
నిరుద్యోగులకి అంటే నిరుద్యోగులకి ఎటువంటి హామీలు ఇస్తారు? అంటే గెలిచిన ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి నేను ఇది చేస్తాను, రోడ్లు వేపిస్తాను, లేదా స్కూల్స్ కట్టిస్తాను అనో, పిల్లలకి ఇది చేస్తాను, పెద్దలకి ఇది ఇస్తాను, లేదా పెద్దవాళ్ళకి అది నెలవారీ ఇస్తాను అని చెప్పి చెప్తారు కదా.
ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన హామీలు మేనిఫెస్టోలో ఉన్నాయి కదా, అవైతే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అయ్యే దిశకైతే ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. ఇంకొకటి అయితే దొంగ జీవోలు ఉన్నాయి. ఈ దొంగ జీవోల వల్ల లోకల్ల కంటే నాన్ లోకల్లే ఎక్కువ ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ జీవోలు మార్చే విధంగా నేను ట్రై చేస్తాను. ఆ జీవోలు అయితే మారాలి ఫస్ట్. అవి దరిద్రం, అవి శని లెక్క పట్టుకున్నాయి మమ్మల్ని. ఏపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉన్న జీవోలు ఇప్పుడు ఎందుకండి మాకు? తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, అయినా ఈ జీవోలు ఎందుకు మారట్లే? ఆ జీవోలు మారుస్తా ఫస్ట్ నేను. ఆ జీవోలు మార్చి నిరుద్యోగులకు న్యాయం చేస్తా.
అంటే రాజకీయం అనేది చాలా పెద్ద యుద్ధం. ఇందులో గెలవాలన్నా, పోటీ చేయాలన్నా, లేదా అడిగేయాలన్నా ఒక భయం అనేది ఉంటుంది. అది కూడా ఒక ఆడపిల్లగా మీరు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నప్పుడు మీ ఫ్యామిలీ రియాక్షన్ అయినా, మీ చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్ రియాక్షన్ అయినా ఏమన్నారు? సపోర్టివ్ ఎలా ఉంది?
ఇంతమంది సపోర్ట్ చేస్తుంటే ఎవరు ఎందుకు భయపడతారండి? ఇంతమంది చూసిరు కదా మా వాళ్ళు ఎట్లా ప్రవాహం లెక్క ఉన్నారు. ఒకరొకరు సునామీ లెక్క అవతలే కొట్టుకుపోవాలి వాళ్ళు, అంత స్ట్రాంగ్ ఉన్నారు మా నిరుద్యోగులు. భయం ఎందుకు? ఇంకా భయం ఏం లేదు, బరాబర్ కొట్లాడతాం.
ఫ్యామిలీ వాళ్ళ రియాక్షన్ ఏంటి? వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఎలాగో పేరెంట్స్ లేరు కాబట్టి చెల్లె కదా, చెల్లె కూడా సపోర్ట్గానే ఉంటుంది నాకు, చాలా సపోర్ట్. చెల్లి చెల్లె కూడా నిరుద్యోగే కదా, చెల్లె కూడా నిరుద్యోగే కదా, సపోర్ట్ చేస్తుంది.
సో జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ నుంచి ఆస్మా, అలాగే ఇంకొక పదిహేడు మంది కూడా నిరుద్యోగులు పోటీ చేస్తున్నారట. సో ఈ నిరుద్యోగులకు సంబంధించి వాళ్ళకి ఉద్యోగాలు రావడం కోసమైనా, వాళ్ళ యొక్క లక్ష్యాలు నెరవేరడం కోసమైనా ఆస్మా ప్రయత్నిస్తూ ఉన్నారు. సో తనకి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి ఒక మాటగా,
నిరుద్యోగులందరికీ ఖచ్చితంగా నిరుద్యోగులారా, మీరు ఇక్కడ జూబ్లీ హిల్స్లో ఉండే నిరుద్యోగులు కూడా పదిహేను మంది నామినేషన్ వేసిర్రు, అయినా సరే మీరు ఇప్పటికీ బయటికి రాలేదు. దయచేసి మీరు రండి, అందరం కలిసి కొట్లాడదాం. ఓట్లే కాదు మన తడాకా చూపిద్దాం. మీరు రండి, ఫస్ట్ అయితే బయటికి వచ్చి కొట్లాడండి. ధైర్యం చేసి నామినేషన్లు వేసిర్రు, అయినప్పటికీ ఎందుకు రావట్లేదు చూద్దామంటే రెండు రోజుల నుంచి అదే చూస్తున్నా నేను. ఇక్కడ ఏం చేస్తుర్రు, నామినేషన్లు అయితే వేసిర్రు కానీ ఎందుకు బయటికి రావట్లేదు అని. నేను నామినేషన్లు వేసేటప్పుడు అక్కడ అందరు మాట్లాడారు, మేము కూడా నిరుద్యోగులమే, ఇక్కడ నిరుద్యోగులం వేస్తున్నాం అని చెప్పి. కానీ ఇక్కడ ఎందుకు ప్రచారం చేయట్లేదు మీరు?
అవును, మీ పేరు ఎక్కువగా వినిపిస్తూ ఉంది బయట.
చాలా అసలు చాలా ఉంది సమస్య మనది, చాలా ఉంది. ఇక్కడ కూడా జూబ్లీ హిల్స్ లో మీరు ఉన్నారు, ఇక్కడ ఉండే సమస్యలు మాకంటే ఎక్కువ మీకే బాగా తెలుసు. దయచేసి మాకు మీ చెయ్యి కావాలి, తోడు ఇవ్వండి, ఖచ్చితంగా కలిసి కొట్లాడదాం.